హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాల్టి వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మండే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఏంటి అంటే నేను సండే రోజు పెసరపప్పుతోని దోశలు వేద్దామని పెసరపప్పు నానబెట్టి మిక్సీ పట్టున్నాను. బట్ ఏంటి అంటే మేము లేచిందే లేట్ కాబట్టి రెడీ అయ్యి అమ్మవారికి పొంగల్ పెట్టుకునేసరికి లేట్ అయిపోయింది. అప్పటికే టైం చాలా అయిపోయింది, 11 అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసాము. యాక్చువల్గా ఏంటంటే మాకు సండే కూడా అసలు బ్రేక్ఫాస్ట్ కుదరదండి. ఆల్మోస్ట్ చాలా టైర్డ్ అయిపోయి ఉంటాం. దొరికేది సండే కాబట్టి లేవడం కూడా కొంచెం లేట్గా లేస్తాం కాబట్టి డైరెక్ట్గా లంచ్లోకే వెళ్ళిపోతాము, అది 11, 11:30 కల్లా. సో అందుకని టిఫిన్ నేను అంతగా ప్రిఫర్ చేయను. వర్కింగ్ డేస్లో ఆల్మోస్ట్ కుదరదు. సో ఎప్పుడన్నా ప్రిఫర్ చేస్తే వీకెండ్ సాటర్డే అట్లా చేస్తా అనమాట. పిల్లలకి 2 days 3 days holidays వస్తే. సో అట్లా ఆ రోజు స్కిప్ చేయాల్సి వచ్చేసింది. పిండి పట్టుకొని కూడా సండే టిఫిన్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటారు అంటే అది మేమే అనమాట. సో అట్లా ఆ రోజు టిఫిన్ స్కిప్ చేసేసి ఇంకా మండే మార్నింగ్ మళ్ళీ ఉరుకులు పరుగులు ఉంటాయి కాబట్టి ఈవినింగ్ వచ్చినాక ఇంకా దోశ పోద్దాం అని చెప్తే అదేమో బాగా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినా పులిసిపోయింది. సర్లే అని ఇంకా నా దగ్గర రైస్ ఫ్లోర్ ఉందండి, వరిపిండి, దాన్ని అట్లా పై పైన జల్లించుకొని కొంచెం యాడ్ చేసి అట్లా ఇట్లా తిప్పలు పడాను. ఆల్మోస్ట్ చూసారు కదా, అవతల అసలు దోశ రాలే, అక్కలు ముక్కలు అయిపోయింది. అండ్ మీకు ఇక్కడ ఆలోచన వచ్చే ఉంటుంది నా అవతారం చూస్తే, ఆ కొప్పు ఆ జుట్టు అదంతా. యాక్చువల్లీ నాకు సండే కుదరలేదు కొంచెం హెయిర్ ప్యాక్ పెట్టుకుందామంటే. సో ఎలాగో ఈవినింగ్ పెట్టుకొని కొంచెం స్నానం చేసుకుంటే అయిపోతుంది కదా, ఆరిన తర్వాత కుదరదు మళ్ళీ అంటే మళ్ళీ సండే ఇప్పుడు తొలి ఏకాదశి వస్తుంది. సో కుదరదు కాబట్టి ట్రై చేద్దామంటే ఎక్కడ మబ్బు పట్టేసి ఒకటే వర్షం స్టార్ట్ అయిపోయింది. సో అట్లా ఇంకా కుదరదు, మళ్ళీ కోల్డ్ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకా దాన్ని అలా ఫోల్డ్ చేసేసి కొప్పు పెట్టేశాను. ఇంకా పిల్లలకి కూడా ఎగ్ దోశ అట్లా వేసాను. మొత్తానికైతే దోశల్ని లైన్లోకి తీసుకొచ్చి వేసేసానండి. సో అదే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ఆ రోజు డిన్నర్ అయితే ఆ దోశ పిండితోనే అలా కంప్లీట్ చేసాము. ఎక్కువ వర్క్ ఏం పెట్టుకోలేదన్నమాట. సో అట్లా ఆ డిన్నర్ దోశ పిండితోని కంప్లీట్ చేసాము. కమింగ్ టు బ్యాక్, మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. ఎస్ అండి. సో ఆ రోజు నైట్ బాగా వర్షం పడడం వల్ల కొంచెం సేఫ్ సైడ్ అయింది మాకు. ఎట్లా అంటే బోర్ వేసారు కాబట్టి. సో ఇక్కడ నైట్ మా పాపది దోశ కొంచెం క్రంచీగా వచ్చిందని <laughs> కొద్దిగా తీసుకుంటున్నాను నేను.
సో అట్లా నైట్ ఆ రోజు మండే కాబట్టి నైట్ బాగా వర్షం పడింది కాబట్టి దుమ్ము చాలా తక్కువ వచ్చిందండి. లిటరల్లీ ఓనర్స్ ఉంటే కూడా అంత క్లీన్ చేసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే బయట ఇంట్లో వాచిపోతుంది పని మొత్తం. నా లైఫ్ అంతా కడుక్కొని తుడుచుకోవడానికే అన్నట్టు అయిపోయింది మొత్తము. బయట వాకిలు చూస్తే ఈ మూల నుంచి ఆ మూల దాకా గుత్తకు పట్టినట్టే ఊడుసుకోవాల్సి వస్తుంది. కానీ తప్పదు, ఏం చెయ్యలేము ఇంకా. సో అట్లా 2 ఇంచులు మందం పేరుకుపోయింది డస్ట్ అయితే. మెట్లు, గల్లీ, బయట అంతా అసలు కడుక్కోలేక విసుకొచ్చింది. ఇంక ఇక్కడ చూసారా, నైట్ మండే నైట్ అనమాట, కరెంట్ పోయింది. చిన్న గాలిదుమ్ము వస్తే చాలు ఉట్టిగానే పోతుంది. మరి ఎందుకు అట్లా తీస్తారో తెలియదు కానీ. సో చేసేది ఏం లేదు. అయినా కానీ ఆ చీకట్లో కొంచెం చిన్న వీడియో క్లిప్ తీయమంటే మా పాపని తీసింది నాకు ఆకృతికి తగ్గట్టు. ఇంకేం చేస్తాము, గబగబా ఇక ఆ దోశలు తినేసి ఆ బాక్స్ గిన్నెలు ఏవి కడగలేదనమాట, చకచక కడిగి పెట్టేసుకున్నాను. మార్నింగ్ మళ్ళీ కరెంట్ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. సో అట్లా లైటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక చిన్న క్లిప్ తీసి చూపిస్తున్నాను అనమాట. ఇంకా అది ఆ రోజు. నెక్స్ట్ డే వచ్చేసి నా దగ్గర వెజిటేబుల్స్ కూడా అయిపోయినాయండి. సో అందుకని ఒక 3 ఆలుగడ్డలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, 4 దొండకాయలు, 4 మునక్కాడలు ఉంటే కలగూరలాగా మనము సంక్రాంతికి భోగికి ఎలా చేసుకుంటాం అలా చేసాము. సో అట్లా కర్రీ వండేసుకొని మార్నింగ్ లేచి నీట్గా కడిగి ముగ్గు పెట్టుకొని అట్లా అయిపోయింది మార్నింగ్. తర్వాత అసలు కనీసం ఏం లేదు, వర్షం ఆగిపోయింది. ఇంక అంతే, మొత్తం బోర్ వేయడం స్టార్ట్ చేశారు. స్వామి కళ్ళెమ్మటైతే నీళ్ళు వచ్చినాయి నాకైతే. మార్నింగే మొత్తం మాప్ పెట్టుకొని ఇంక్లూడింగ్ స్టెప్స్ కూడా నీట్గా డెటాల్ వేసి పెట్టున్నాను. ఎందుకంటే అంత ఓపెన్ ల్యాండ్, పొలాలు ఉంటాయి, కొంచెం పిట్టలు కాకులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట, ఎక్కువ ఉంటాయి ఇక్కడ. సో అట్లాంటప్పుడు కొంచెం నీచు వాసన వస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి వర్షం వచ్చిన ప్రతిసారి బయట కంప్లీట్గా డెటాల్ వేసి తుడుస్తాను. సో అట్లా తుడుచుకొని నీట్గా పెట్టుకుంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇది పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాలేదు. అంత టవళ్ళు, కొన్ని బట్టలు అన్నీ బయటే ఉన్నాయి, మొత్తం దుమ్ము కొట్టుకుపోయినాయి. దేవుడా అంట దులిపి వాటన్నిటిని పక్కనేసి మొత్తం కడిగి ఊడ్చి తుడుచుకునే వారికి చుక్కలు కనపడ్డాయి నాకైతే. సో అదే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, రాంగలే ఏంట్రా స్వామి ఈ బాధ అని. మొత్తం చూడండి అసలు డస్ట్ డస్ట్ పట్టేసింది.
సో ఇదేమో నీట్గా తుడిచేసుకున్న తర్వాత అండి, యాక్చువల్లీ 4 బకెట్లు వేసి కడుగుదామంటే మళ్ళీ పక్కన వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్తాయని చెప్పేసి మళ్ళీ మాప్కర్ర తీసుకొని నీట్గా తుడుచుకుంటూ వచ్చాను. 1కి 2 సార్లు తుడిస్తే కానీ ఈ అవతారం కనపడలేదన్నమాట. సో ఇంక గల్లీ అయితే అస్సలు చీపురు పెట్టి ఊడవలేదు. ఇక్కడ కిటికీలు కూడా నీట్గా తుడిచిపెట్టేస్తున్నాను. ఈ గల్లీ అంతా ఇట్లా డస్ట్ పట్టేసింది కదా, ఇంకా అందుకని చెప్పి ఊడిస్తే మొత్తం నాకు డస్ట్ ఎలర్జీ ఉంది, దానికి తోడు నోస్ అంతా చాలా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఊడవకుండా కంప్లీట్గా డైరెక్ట్గా 1కి 2 సార్లు మాపే వేసానండి. మొత్తం పారి కూడా అదంతా నీట్గా మొత్తం ఊడ్చేసాను. మా పాప బయట నుంచి వీడియో తీసుకుంటే కవర్ చేస్తుంది అనమాట. సో అప్పుడే వచ్చారు వాళ్ళు కూడా స్కూల్ నుంచి, ఆల్మోస్ట్ 5 అయిపోయింది, వాళ్ళకి లేట్ అయిపోయింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళని వచ్చినట్టే బయటనే ఉంచి ముందు ఇదంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ అదంతా డస్ట్ అంతా ఇంట్లోకి తొక్కేస్తారు, దానికి తోడు అంత చెప్పులు వేసుకొని వచ్చేస్తారు కాబట్టి వాళ్ళని బయటే ఉంచి నీట్గా మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత అప్పుడు లగేజ్ అంతా లోపల పెట్టించాను అనమాట, బ్యాగులు గీగులు అన్నీ. సో వాటర్ చూసారా ఎంత డర్టీగా ఉన్నాయో అసలు. నిజంగా మా పక్కన ఇంటి వాళ్ళు కూడా అంటున్నారనమాట, మా ఫ్రెండ్ కూడా అనుండే, సో సొంత ఇల్లు ఉన్నా కానీ అన్నిసార్లు కడగరు, తెగ కడుక్కొని నీట్గా పెట్టుకుంటాం అని చెప్పేసి. సో ఆ మాట అన్నప్పుడు మనం ఎంత ఎఫర్ట్ పెట్టి ఎంత చేసినా కానీ ఒక క్షణంలో కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. అట్లా అని హెల్త్ ఇష్యూ వచ్చేంత వరకు కూడా మరీ మొండిగా ఒకటే ఊడ్చింది తుడిచింది కడిగి పెట్టుకోకుండా అట్లీస్ట్ ఒక నార్మల్ వే ఆఫ్లో మనం మూవ్ ఆన్ అవుతూ ఉండాలన్నమాట. అండ్ ఇక్కడ తులసమ్మ అయితే పాపం దుమ్ము కొట్టుకుపోయిందండి, పాపం అనిపించింది నాకు చూడంగానే. అసలు ఒక్క ఆకు క్లియర్గా గ్రీనిష్ అసలు కనపడలేదు, అంతా ఇట్లా అలుముకుంది దుమ్ము. చేసేది ఏమీ లేక మళ్ళీ గట్టిగా తుడిస్తేనేమో ఆకులు ఇరిగిపోతాయేమోనని చెప్పేసి నీట్గా వాటర్ తీసుకొని ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు నీట్గా అట్లా క్లీన్ చేసుకొని ప్రశాంతంగా నిర్మాల్య అదంతా తీసి తుడుచుకొని నీట్గా పెట్టేంత వరకు కూడా మనసు స్థిమితం అనిపించలేదు నాకు. అట్లా కూర్చున్నాను. మళ్ళీ కమింగ్ బ్యాక్ నుంచి వాళ్ళు పాపం వాకిళ్ళు కడుక్కుంటారు కదా, ఇటే డౌన్ ఉంది కాబట్టి సో మళ్ళీ ఇక్కడికే వచ్చి ఆగిందనమాట. మళ్ళీ దేవుడా అంట మా పిల్లల్ని 2 బకెట్లు నీళ్ళు అందియండి అమ్మా అంటే అందించారు. ఇంక పొరకట్ట కూడా చాలా చిన్నగా అయిపోయింది కొబ్బరి చీపురి. ఇంక అట్లనే వంగి బాగా కడిగేసాను వాకిలి, మళ్ళీ మార్నింగ్ అయితే లేట్ అయిపోతుంది అని చెప్పేసి. సో అట్లా అనమాట. మొత్తం క్లీన్ చేసుకుంటే కొంచెం మా పాప కూడా హెల్ప్ చేసింది ఎదురు వాకిలి, లేకపోతే అవతల ఎదిరింట్లో వాళ్ళకి వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళు. సో రోడ్డు ఈవెన్గా లేదు ఫ్లో అనేది. మరీ మేమున్న ఇల్లు అయితే మాత్రం చెంబుడు నీళ్ళు పడ్డా మా వాకిట్లో నుంచి అవతల వాకిట్ల దాకా వెళ్ళిపోతాయి. చేసేది ఏమీ లేక నీట్గా కడిగేసుకొని. సో ఇంకొకటి ఏంటంటే ఆ రోజు హెక్టిక్ కర్రీ లేదు. ఎప్పుడు కూడా మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు వస్తుంది. ఆ రోజు కర్రీ కూడా అయిపోయింది. ఇక మళ్ళీ గుడ్లు తెచ్చుకొని అవి ఉడకబెట్టుకొని మళ్ళీ కూర వండుకొని తినేవారికి తెల్లారిందండి. ఆ రోజు పడుకొని 2 చెంబులు స్నానం చేసి పడుకుంటే ప్రాణం ఎటుపోయిందో కూడా తెలియలేదు. ఇక టైం వచ్చేసరికి 6:45 అయిపోయింది. ఇక వచ్చి వెజిటేబుల్స్ అవి కట్ చేసుకొని ఎగ్స్ తెప్పించుకొని మా బాబు చేత అవి బాయిల్ చేసుకొని, చూసారా షింక్లో గిన్నెలు ఉన్నాయి, వెజిల్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇదే అయిపోయింది మైండ్లో. దబదబా మొత్తం వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మళ్ళీ ఇక పిల్లలకి 2 ముద్దలు అన్నం పెట్టుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అప్పుడు తిన్నానండి అన్నము. ఆల్మోస్ట్ 9 o'clockకి తిన్నాను. తిని 2 ముద్దలు తిని ఇంకా నా ఒక్క ప్లేటే ఉందనమాట. అది కడగడానికి కూడా ఇక నీరసం వచ్చేసింది, ప్రాణమంతా గాయ గాయ అయిపోయింది అనమాట. చేసేది ఏముంది, చక్కగా ఈ 2 జంబులు ఎట్లాగో వేడి నీళ్ళు పోసుకున్నా కాబట్టి ఒళ్ళు నొప్పులు తగ్గినాయి. హాయిగా నిద్ర పట్టింది. అసలు సొక్కిపోయి పడుకున్నా నేను ఆ రోజు, అంత హెక్టిక్ అయిపోయింది. సో మనం ఎప్పుడైతే పని చేస్తామో మన శరీరం శ్రమకి అలవాటు పడుతుందో, సో అప్పుడు మనకి కంప్లీట్గా డీప్ స్లీప్ అనేది వస్తుంది. సో మనకి శ్రమ అనేది శారీరకంగా లేనప్పుడు స్లీప్ అనేది ఆల్మోస్ట్ అంత ఈజీగా రాదండి. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటి అంటే సో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆల్మోస్ట్ కూర్చొని నిలబడి వర్క్ చేసేదైతే అసలు అంతగా స్లీప్ అనేది ఉండదు. శారీరకంగా శ్రమ పడినప్పుడైతే కంప్లీట్గా స్లీప్ ఉంటుంది. ఎందుకంటే మా పేరెంట్స్ని చూస్తా కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. సో వాళ్ళు పొలం పని చేస్తే అసలు భలే నిద్రపోతారు. మనకేమో ఆ వాతావరణం ఆంధ్రాకి వెళ్ళినప్పుడు ఆ ఉక్కపోతకి ఉమ్మదానికి సరిగ్గా నిద్ర పట్టదు నాకు కానీ మా పిల్లలకి కానీ. సో వాళ్ళకి ఏంటంటే పొలం పనులు ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి బాడీ అనేది శ్రమించడం వల్ల కొంచెం అలసటకి లోనవుతుంది. ఒక ముద్ద తిని ఇట్లనే వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తారు కాబట్టి పడుకుంటే మళ్ళీ మార్నింగ్ వాళ్ళు ఏ టైంకి లేస్తారో ఆ టైం వచ్చేంతవరకు మెలకు రాదు. సో అట్లాంటి స్లీప్ వస్తుంది అనమాట. అదే స్లీప్ ఈరోజు నాకు అయింది. సో అది సంగతి. సో ఆల్మోస్ట్ మీతో మాట్లాడుకుంటూ ఈ కర్రీ ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడమే మర్చిపోయాను. సో అట్లా మొత్తం టమాటా ఆనియన్స్ వేసి అవి నీట్గా మగ్గించుకున్న తర్వాత స్మాష్ చేసేసి ఇంకా ఎగ్స్ కూడా వేసేసుకున్నాను అనమాట.
సో ఇదండి నా వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. My humble request ఏంటి అంటే, మీకు వ్లాగ్స్ నచ్చినట్లయితే నా వే ఆఫ్ టాకింగ్ కానీ, నా లైఫ్ స్టైల్ కానీ, నేను ఎంతవరకు విజిబిలిటీ మీకు చూపించగలుగుతున్నానో దాని మీద ఇంకేమైనా క్వైరీస్ ఉంటే కూడా యాజ్ టీజ్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. You can ask anything, I will respond you అనమాట. సో ఫైనల్గా ఇది నా వ్లాగ్. మరొక మంచి వ్లాగ్తోని కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you.